తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. మూలా నక్షత్రం సోమవారం. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మూలా నక్షత్రం ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఒంటి గంట తొమ్మిది నిమిషాల నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం మూడు గంటల పదమూడు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి రంగు గౌడు నల్లపొడ కోడి మరియు నల్ల నల్ల నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ఈ రోజు ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళాలు ఎక్కువగా సోమవారం రోజు సీతువాలను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత మటుకు సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు అతి సులువుగా సాధించవచ్చు. కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక కోడు లేకపోతే పింగళా బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, ఎదర పిచ్చుక కోడు ఉండటం వల్ల కోడి పింగళాల్లో ఇలాంటి కాకినెమిళ్ళు వినియోగించుకోవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కోడి సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తక్కువ పరిమాణంలో డేగ పశ్చిమ ఉండదు. ఎక్కువ పరిమాణంలో డేగ పశ్చిమ ఉంటే కోడి డేగగాను లేకపోతే డేగగాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ తక్కువగా ఉంటే కాకిగాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళాలు వినియోగించుకునేటప్పుడు ఎర్ర ఈకలు ఉన్న బా ఎర్ర ఎర్రబొట్లు పింగళాలు కూడా వినియోగించుకోవచ్చు. కానీ ఎర్రబొట్లు పూర్తిగా ఎర్రబొట్లు అనేది ఉండకూడదు. ఎర్రబొట్లు అనేవి ఉంటే కోడి డ్యాగ్ కూడా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి లైట్ డ్యాగ్ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలను వినియోగించుకోవచ్చు. కానీ కాకిడాగల మీద విజయం సాధించాలంటే కాకిడాగలో కోడి చూపులు ఉన్నవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలో కోడి చూపులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదర బోర మీద నలుపు, మెడలో లైట్ కోడి చూపు ఉండి రెక్కలపైన నడుంపైన డేగ పశ్చిమ అనేది ఉంటే ఇలాంటి వాటిని వినియోగించుకోవచ్చు. కాకిడాగలు అనేవి శుద్ధ కాకిడాగలు అనేవి అంతగా విజయాలు సాధించడానికి వీటిలో ఉపయోగపడవు. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందాల్లో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే సోమవారం రోజు ఉపయోగపడతాయి. మిగతా రంగు నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. కాబట్టి కేవలం తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ పింగళ అంటే నెమిలి పింగళ పందెంలో పింగళాలు వినియోగించుకున్న పింగళాలు పూర్తి తెల్లగోడిలో నెమిలి కక్కిర ఈకలు అంటే నెమిలి పింగళాగా పోట్లాడే కక్కిర ఈకలు మాత్రమే కలిగి ఉండాలి. నల్లబొట్లు పింగళాలు కలిగి నల్లబొట్లు నల్ల ఈకలు కలిగి ఉంటే ఇవి కాకి పింగళాలు ఉపయోగించుకోవాలి పింగళాని. ఎర్రబొట్లు ఉంటే దాన్ని కోడి పింగళ లేకపోతే కోడి డేగ పందెంలో వినియోగించుకోవాలి. అంతేగాని ఈ నెమిలి పింగళ పందెంలో వినియోగించుకోకూడదు. నెమిలి పింగళ పందెంలో వినియోగించుకునే పింగళాలకి కక్కిర ఈకలు ఉండాలి. కక్కిర ఈకలు అంటే నెమిలి కక్కిర ఈకలు. అప్పుడు నెమిలి పింగళాగా పోట్లాడడానికి ఉపయోగపడుతుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధిస్తుంటారు. కాబట్టి తెల్ల నెమిలి పింగళాకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్ల కాళ్ళు, ఎదర పింగళ బరక, మెడలో మసర నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. తెలుపు అనేది ఉంటే అది కోడి పింగళాల పోట్లాడే పింగళాగా ఉంటుంది. అప్పుడు అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మసర నలుపు ఉండటం వల్ల అతి సులువుగా ఉపయోగపడుతుంటాయి. కాకినెమిలి పింగళాలు కానీ మిగతా ఏ రంగులు కూడా వినియోగించుకోకూడదు. తెల్ల నెమిలి పింగళ లేని పక్షంలో కోడి నెమళ్ళు కూడా కోడి నెమళ్ళను కూడా వినియోగించుకోవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు తెల్ల నెమలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల మీరు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ. కోడి డేగ పందెంలో కేవలం తెల్లకాళ్ళు, ఎదర డేగ బరకుండి, మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపున్న కోడి డేగలను మెర లేకపోతే రసంగి కోడి డేగలను మాత్రమే, కోడి రస రసంగులను మాత్రమే ఈ పందాల్లో వినియోగించాలి. కోడి డేగ కూడా అంతగా విజయాలు సాధించడానికి దోహదపడుతూ రసంగు కోడి డేగలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కానీ ఇందులో మూడు గంటల తర్వాత తెల్లనెమిలి పింగళాలు మాత్రమే విజయాలు సాధిస్తూ ఉంటాయి. మిగతా రంగులు అంతగా విజయాలు సాధించవు. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి.
అందరూ కాకినెమిలి అని చెప్పడం జరుగుతుంది. కాకినెమిలు అనే పందాలు, కాకినెమిలు అనే కోడి పుంజులు ఈ పందాల్లో విజయాలు సాధించవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కాకినెమిలను వినియోగించుకోవడం వల్ల అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిళ్ళు అనేవి పందెంలో విజయాలు సాధించవు. కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై శాతం, లైట్ కోడి చూపు ఉంటే వినియోగించుకోవచ్చు, కోడి చూపు లేకపోతే పూర్తిగా వినియోగించుకోకూడదు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కేవలం సోమవారం రోజు మాత్రమే కోడి పచ్చకాకులను వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు ఎలా ఉంటాయంటే తెల్లకాళ్ళు, ఎదర బూర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు, మెడపైన నడుంపైన రెక్కలపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. ఏ మాత్రం బూర మీద డేగ బడగ అనేది ఉంటే వాటిని ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. వినియోగించుకుంటే అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రత్యేకించి సోమవారం రోజు ఐదో జాములో కాకినెమిలి పందెం అని చెబుతారు. ఆ కాకినెమిలి పందెంలో కాకినెమిళ్ళు విజయాలు సాధించవు. మెడలో నలుపున్న డేగలు అంటే ఎర్ర డేగలు అని అంటారు. నెమిలి డేగలు ఉండే ఆ డేగలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటే కోడి కాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.